Koo Koo T V.
అది మధ్యాహ్నం సమయం. మండే ఎండ, చెమటలు కారుతున్న ఊరివాళ్లు ఒక మర్రి చెట్టు కింద నిలబడి ఉంటారు.
చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం భానుడు మండిపోతున్నాడు. ఊపిరి తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. సరిగ్గా చెప్పారు బాబాయ్. బహుశా ఈసారి వేడి మన పేదవాళ్ళు ప్రాణం తీసేలా ఉంది. ఇంటి లోపలికి వెళితే తందూరిలా వేడి, బయటకు వస్తే ఎండలో మండిపోతున్నాం.
మన ఇళ్లల్లో ఫ్యాన్లు లేవు, కూలరు లేదు. అందరం ఎండకి మండిపోతున్నాం.
ఏదో ఒకటి చేయాల్సిందే. ఠాకూర్ గారింట్లో కరెంటు కూడా ఉంది. ఆయన దగ్గర పెద్ద పెద్ద కూలర్లున్నాయి. ఆయన్ని మనం సహాయం ఏమైనా అడుగుదామా? సరిగ్గా చెబుతున్నావు మోహన్. ఠాకూర్ గారు మన ఇబ్బందుల్ని అర్థం చేసుకోవాలి. పదండి, వెళ్ళి మనం ఆయనతో మాట్లాడదాం.
ఠాకూర్ ప్రతాప్ సింగ్ బంగళా లోపల ఏసీ నడుస్తూ ఉంటుంది. నౌకరు ఫ్యాను విసురుతూ ఉంటాడు. అతని భార్య రుక్మిణి చల్లటి జ్యూస్ తాగుతూ ఉంటుంది. కూతురు రష్మి పుస్తకం చదువుతూ ఉంటుంది. అప్పుడే తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తుంది.
వెళ్ళి చూడు ఎవరొచ్చారో. ఇంత వేడిలో కూడా ఎవరు బయట తిరుగుతున్నారు?
నౌకరు తలుపు తెరుస్తాడు. ఎదురుగా ఊరివాళ్లు కొంతమంది నిలబడి ఉంటారు. మోహన్ అందరికంటే ముందుంటాడు.
అయ్యగారు, ఊరి వాళ్ళు మిమ్మల్ని కలవడానికి వచ్చారు. ఊరి వాళ్ళ? ఇప్పుడేం సమస్య వచ్చింది? లోపలికి రమ్మను.
ఊరివాళ్లు లోపలికొస్తారు. ఏసీ చల్లటి గాలి చెమటతో తడిచిన వాళ్ల శరీరాన్ని తాకుతుంది. కాని ఠాకూర్ కళ్లల్లో వాళ్ల నిస్సహాయతకు ఎటువంటి సానుభూతి ఉండదు.
ఠాకూర్ గారు, మేము చాలా పెద్ద సమస్యల్లో ఉన్నాము. ఈ సంవత్సరం వేడి భరించలేకుండా ఉంది.
ఈ భయంకరమైన వేడి వల్ల తప్పించిపోతున్నాం. ఒకవేళ ఫ్యాన్లు లేదా కూలర్కు ఏర్పాటు చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
<laughs> పేదవాళ్లకు కూడా ఇప్పుడు కూలర్ కావాలా? బాగుంది తమాషా. ఠాకూర్ గారు, మాకు తెలుసు మేము పేదవాళ్ళమని, కానీ మానవత్వంతోనైనా మాకు సహాయం చేయలేరా? చూడు మోహన్, నువ్వు చాలా పెద్ద మూర్ఖుడివి. పేదవాళ్ళు అంటేనే వాళ్ళు దుఃఖాన్ని అనుభవించాలి. మీరందరూ చాలా కష్టపడేవాళ్ళు. వేడిని తట్టుకోవడం అలవాటు చేసుకోండి. కానీ ఠాకూర్ గారు, మా ఇళ్లల్లో కరెంటు కూడా లేదు. కరెంటా? అరే, మీరందరూ రోజు అడుక్కుంటూనే ఉంటారు కదా. కష్టపడండి, డబ్బు సంపాదించండి. ఆ తర్వాత ఏం కావాలంటే అది కొనుక్కోండి. నా బంగళాలో అయితే మీకు ఎటువంటి చోటు లేదు ఇక్కడ.
ఊరి వాళ్లందరూ ఒకరి మొహాలొకరు దిగులుగా చూసుకుంటారు. కాని ఎవరూ ఏమీ మాట్లాడలేకపోతారు. మోహన్ పిడికిళ్లు బిగిస్తాడు. కాని తను బయటికి ఏమీ మాట్లాడ్డు.
సరే ఠాకూర్ గారు, మేం మాకు మేమే సహాయం చేసుకుంటాం.
ఊరివాళ్లు నిరాశగా అవమానపడి అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
నాకు ఇది ముందే తెలుసు ఠాకూర్ ఏమీ చేయడని. లేదు, మనం ఓటమిని అంగీకరించకూడదు. ఒకవేళ గనక మన దగ్గర డబ్బులు లేకపోతే ఏమైంది? మన తెలివితేటలున్నాయి, కష్టపడగలం. మనమే ఈ ఎండ నుండి బయటపడే దారిని వెతుకుదాం.
ఊరి వాళ్లందరూ ఆశ్చర్యంగా చూస్తారు. మండిపోతున్న ఎండలో మోహన్ నేలమీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఊర్లో కొంతమంది కూడా చుట్టుపక్కల కూర్చుని ఉంటారు.
మన అందరి తలరాతలో కష్టపడాలని రాసుంది. లేదు బాబాయ్, మనం కూడా తలుచుకుంటే మన గుడిసెల్ని మనం చల్లగా మార్చుకోవచ్చు. కానీ ఆలోచించి చేయాలి.
మోహన్ వెదురు ఖర్జూరం ఆకులు మరికొన్ని వస్తువులను సేకరిస్తాడు. మోహన్ అన్నయ్య, మీరు ఏం చేస్తున్నారు?
<laughs> చూడు చంపా, ఈ ఖర్జూరం ఆకులు అలాగే ఈ గడ్డి ఉంది కదా, దీంతో నేను ఒక దేశీ కూలర్ను తయారు చేస్తాను. అరే, దీంతో చల్లదనం ఎలా వస్తుంది? చూడు, నేను దీన్ని ఇంటి కిటికీలకు కడతాను. దీనికి రోజు నీళ్లు పోస్తాను. ఎప్పుడైతే దీనిలో నుంచి గాలి ప్రవేశిస్తుందో అది చల్లబడుతుంది. ఇది కూలర్కి ఏమాత్రం తక్కువేం కాదు.
ఊర్లో కొంతమంది ఉత్సుకతతో చూస్తారు. మోహన్ దానిని కిటికీకి తగిలించి దానికి నీళ్లు పోస్తాడు. నెమ్మది నెమ్మదిగా ఇంటి లోపల చల్లదనం అనుభూతి చెందుతారు. అందరూ సంతోషిస్తారు.
అరే వా, ఇది నిజంగానే చాలా అద్భుతంగా ఉంది.
మోహన్ ఇంటి పైకప్పు మీదకు ఎక్కి మట్టి ఇంకా ఎండుగడ్డిని పెడతాడు. ఊర్లో కొంతమంది కింద నిలబడి చూస్తూ ఉంటారు. బాబూ మోహన్, నువ్వు ఏం చేస్తున్నావు?
ఇది మన ఇంటి పైకప్పుని చాలా చల్లగా ఉంచుతుంది. సూర్యుడి కిరణాలు పడినప్పుడు ఇది వేడెక్కుతుంది. ఇంటి లోపల కూడా బాగా వేడిగా అనిపిస్తుంది. కానీ ఒకవేళ నేను మట్టిలో గడ్డిని కలిపి పెట్టానంటే ఇది ఎండను పీల్చుకొని ఇల్లు చాలా చల్లగా ఉంటుంది.
మోహన్ మొత్తం పైకప్పంతా మట్టితో కప్పుతాడు. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఇంటి లోపల చల్లగా అనిపిస్తుంది. ఊరి వాళ్లందరూ ఆశ్చర్యపోతారు. మోహన్ ఇంటి లోపల ఒక పెద్ద కుండ పెడతాడు. దాని లోపల బట్టను కడతాడు. ఊర్లో కొంతమంది అక్కడే నిలబడి ఉంటారు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు మోహన్ అన్నయ్య?
<laughs> చూడు, ఈ మట్టి కుండ నీళ్లను చాలా చల్లగా ఉంచుతుంది. ఒకవేళ నేను దీనికి బట్టను గనక చుట్టుంచితే, దీన్ని తడుపుతూ ఉంటే గాలి దానికి తగిలి చల్లబడుతుంది. ఇది కూడా ఒక దేశీ కూలర్ లాగా పనిచేస్తుంది.
మధ్యాహ్నం సమయం. ఊరి వాళ్లందరూ మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటారు. చెట్టు చల్లని గాలి అందరికీ ప్రశాంతతనిస్తుంది.
అరే వా, ఇక్కడ మన ఇళ్లల్లో కంటే చాలా చల్లగా ఉంది. అవును బాబాయ్, ఇల్లు బాగా వేడెక్కినప్పుడు మనం రోజులో కాసేపు ఇక్కడే గడపచ్చు. దీని నుండి మనం వేడి నుంచి తప్పించుకోవచ్చు.
మోహన్ ఇంటి కిటికీలకు తడి చాపలు వేళ్లాడుతూ ఉంటాయి. దానివల్ల లోపలికి చల్లగాలి వస్తుంది. మోహన్ అన్నయ్య, తడి చాపలను ఎందుకు వేళ్లాడదీశారు?
గాలి వాటిని తాకి లోపలికొచ్చినప్పుడు అవి చల్లబడతాయి. దానివల్ల ఇంట్లోని వేడి తగ్గుతుంది.
ఊరివాళ్లు ఈ పద్ధతిని పాటించటం మొదలు పెడతారు. నెమ్మది నెమ్మదిగా ఊరంతా చల్లబడటం మొదలవుతుంది. వేడి తారాస్థాయిలో ఉంటుంది. సూర్యుడు మండిపోతూ ఉంటాడు. బంగళా లోపల ఏసీ ఇంకా కూలర్ ఆగిపోతాయి. ఎందుకంటే కరెంటు పోతుంది. ఠాకూర్, అతని భార్య రుక్మిణి, కూతురు రష్మి చెమటతో తడిసి విసిగిపోతారు.
అబ్బా, ఈ కరెంట్ ఉందే, ఎప్పుడు వస్తుందో ఏమో. ఏసీ కూలర్ లేకుండా బతకటం చాలా కష్టమైపోతుంది.
లోపల కూర్చోలేకపోతున్నాం. బహుశా ఇల్లంతా తందూర్లాగా మారిపోయినట్టుంది. నాన్న, వేడి భరించలేక నా ఆరోగ్యం పాడవుతోంది. చాలా కంగారుగా ఉంది.
అయ్యగారు, ఇప్పుడు నాకు తెలిసి ఊళ్ళో పేదవాళ్ల పరిస్థితి మనకంటే బాగానే ఉన్నట్టుంది. పిచ్చివాగుడు ఆగొద్దు. వాళ్ళ దగ్గర ఏముంది వేడి నుంచి తప్పించుకోవడానికి?
నాన్న, నేనొకసారి మోహన్ ఇంటికి వెళ్ళి చూసిరానా? అసలు వాళ్ళందరూ ఇంత భయంకరమైన వేడిలో ఎలా ఉంటున్నారు? రష్మి బంగ్లా నుంచి బయలుదేరుతుంది. వెళ్లే దారిలో ఆ ఎండ వేడి తనని చాలా ఇబ్బంది పెడుతుంది. తను మోహన్ ఇంటికి చేరుకుంటుంది. ఆశ్చర్యపోతుంది. ఇంట్లో చల్లని గాలులు వీస్తుంటాయి. మట్టి కుండలో చల్లని నీళ్లుంటాయి. ఖర్జూరం ఇంకా గడ్డితో తయారు చేసిన దేశీ కూలర్ నుండి చల్లని గాలి వస్తూ ఉంటుంది. మోహన్ తన భార్య గీతాతో పాటు కూర్చుని ఉంటాడు. ఇదెలా సాధ్యమయ్యింది? ఇక్కడ చాలా చల్లగా ఉంది.
ఇదంతా కూడా మా దేశీ తెలివితేటల రహస్యం.
కాని ఏసీ కూలర్ లేకుండా ఇంత చల్లదనమా? మేము ఖర్జూరం ఇంకా గడ్డితో తయారు చేసుకున్నాం. దానివల్ల చల్లగాలి లోపలికొస్తుంది. అలాగే ఇంటి పైకప్పు మీద మట్టి గడ్డి కలిపి విస్తరించాము. దానివల్ల వేడి లోపలికి రాదు. అలాగే అటు చూడు, మట్టి కుండ. దానివల్ల ఎప్పుడూ చల్లటి నీళ్లు దొరుకుతాయి. నేను నమ్మలేకపోతున్నాను. మా దగ్గర డబ్బైతే చాలా ఉంది, కాని ఇంత ప్రశాంతంగా మాకస్సలు లేదు. రష్మి వెంటనే ఇంటికి తిరిగి వెళ్తుంది. బంగళాలో ఠాకూర్ చెమటతో తడిసిపోయి ఉంటాడు. నాన్నగారు, నేను మోహన్ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఎంత చల్లగా ఉందంటే వర్షం పడుతున్నట్టుంది.
ఏంటి, ఏసీ కూలర్ లేకుండానా?
అవును నాన్నగారు, మోహన్ ఇంకా ఊరి వాళ్లు తెలివితేటలుపయోగించారు. ఖర్జూరం ఇంకా గడ్డితో కర్టన్లు, మట్టితో పైకప్పు, కుండలోని చల్లటి నీళ్లు. కాని ఇంత పెద్ద బంగళాలో ఉంటే కూడా చెమటలు కారుతున్నాయి. అయితే మనం కూడా అలాంటి పని ఏదైనా చెయ్యాలా?
బహుశా మనమే చాలా పెద్ద తప్పు చేసినట్లుంది. నేను ఎప్పుడూ కూడా డబ్బే సర్వస్వం అనుకున్నాను. కానీ అసలు జ్ఞానం ఈ పేదవాళ్ల దగ్గరే ఉంది. వెళ్ళు, ఊరి వాళ్ళని పిలువు. నేను వాళ్ళందరినీ క్షమాపణ అడగాలి.
ఊరి వాళ్లందరూ కలిసి బంగళాకి చేరుకుంటారు. మోహన్ కూడా వస్తాడు.
నేను మీ అందరినీ తప్పుగా అనుకున్నాను.
నేను పేదరికం కేవలం కష్టాన్ని అనుభవించడం కోసం అనుకున్నాను. కానీ ఇవాళ మీరందరూ నాకు అసలైన ప్రశాంతత డబ్బులతో కాదు తెలివితేటలతో వస్తుందని నిరూపించారు. నన్ను క్షమించండి ఠాకూర్ గారు. క్షమాపణ అడగటం కంటే కూడా ఊరి వాళ్లకు సాయం చేయడం మంచిది. ఆ, ఇప్పుడు నేను అంతా అర్థం చేసుకున్నాను. నేను ఊళ్ళో ప్రతి ఇంటిలోనూ దేశీ పద్ధతిలో చల్లదనానికి ఏర్పాట్లు చేపిస్తాను. దానివల్ల ఎవరూ కూడా ఈ వేడి వల్ల ఇబ్బంది పడరు.
మోహన్ ఇంకా ఠాకూర్ ఒకరివైపొకరు చూసుకుంటారు, ఒక కొత్త తెలివి, కొత్త గౌరవంతో.
Koo Koo T V.